అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనీ is everything. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే ఎవరికైనా వాల్యూ. సో ఫైనాన్షియల్ గా చాలా ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతూ ఉంటాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే అప్పు ఇస్తూ ఉంటారు, అవతల పక్క వాళ్ళు ఆ డబ్బులు అనేది మన వెనక్కి రావు, తిరిగి రాకుండా పోతూ ఉంటాయి. అలాగే ఇల్లు కట్టుకోవాలని చాలా మంది చూస్తూ ఉంటారు, ఇంట్లో పెళ్లిళ్ళు చేయాలని చాలా మంది చూస్తూ ఉంటారు. ఇక అనేక సమస్యలు చాలా ఉంటూ ఉంటాయి. మరి అటువంటి వారికి మంచి పరిష్కార మార్గం తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తారని ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ యుగంలో డబ్బు వద్దు అని ఎవ్వరూ అనరు. మనీ is everything అన్నట్టుగా మీరు అన్నట్టుగా ధనమూలం ఇదం జగత్. డబ్బు లేకుండా ఏ పని కూడా కాదు. కాకపోతే డబ్బు రావాలన్నా, డబ్బు సంపాదించింది పోగొట్టుకోవాలన్నా రెండిటికి యోగమేం కారణం. డబ్బు మనిషి జీవితంలో రావాలి అనుకున్నప్పుడు అది తప్పకుండా వచ్చే తీరుతుంది. దానికి because యోగం ఉండి తీరాలి. డబ్బు రావాలన్నా, డబ్బు పోగొట్టుకోవాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, డబ్బు ఖర్చు పెట్టాలన్నా యోగం అనేటటువంటిది చాలా ముఖ్యం. అలాంటి యోగాన్ని సూచించేటటువంటి వాడు గ్రహాలలో బృహస్పతి, అంటే దేవతల గురువు అయినటువంటి బృహస్పతి, మనం నవగ్రహాల్లో పిలుచుకునేటటువంటి గురువు. ఈ గురువు యొక్క అనుగ్రహం గనక మనకుంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చాలా అద్భుతంగా జరుగుతాయి. అలాగే మనం ఒక ఇల్లు కట్టుకోవచ్చు, ఒక గృహప్రవేశం చేసుకోవచ్చు, ఒక వివాహం చేయవచ్చు, 10 మందికి సహాయం చేయవచ్చు, ఒక 10 ఇండస్ట్రీలు పెట్టుకోవచ్చు, అంటే వ్యాపారం పెట్టుకోవచ్చు, సినిమా రంగంలో రాణించవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, మన జాతకంలో గురువు గనక స్ట్రాంగ్గా ఉన్నట్టయితే, మంచి స్థానంలో బలంగా ఉన్నట్టయితే తప్పకుండా వాడు మట్టి ముట్టుకున్న అది బంగారం వస్తువు అవుతుంది. ఈ రోజు 10,000 పెట్టుకొని కొనుక్కున్నటువంటి స్థలం కూడా రేపు 10 కోట్లకు మారిపోయినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే because గురువు యొక్క బలం అంత విశేషమైనటువంటిది. కాబట్టి ఆ గురువుకి సంబంధించినటువంటి మాల గురించి మీకు ఈ రోజు తెలియజేస్తాను. ఇది గురువుకి సంబంధించినటువంటి మాల, దీన్ని బృహస్పతి మాల అని పిలుస్తాము. ఈ బృహస్పతి మాల మనకి ఎల్లో కలర్ లో ఉంటుంది. ఈ బృహస్పతి మాల అనేటటువంటిది ధరించడం వల్ల మనకు గురువు యొక్క బలాన్ని పెంచుకోవచ్చు. చాలా మందికి జాతకంలో గురువు బలహీనంగా ఉంటాడు, లేదా గురువు నీచ స్థానంలో ఉన్నా కానీ, గురువు మనకు ప్లానెటరీ పొజిషన్లో మనకు మంచి స్థానంలో లేకపోయినా, చెడు స్థానంలో సంచరించినా, లేదా శత్రుగ్రహాలతో కలిసి ఉన్నా, గురువు అనేటటువంటి వాడు మనకు ఎన్నో రకాలుగా దెబ్బతీస్తాడు. మనకి ఏ రకంగా అయితే పాజిటివ్ ఉంటుందో అదే రకమైన నెగిటివ్ కూడా గురువు బాగా లేకపోతే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మన జాతకంలో గురు బలం బాగా లేకపోతే గనక మనకు అనేక సమస్యలు, ఫైనాన్షియల్స్ గా ఇబ్బందులు వస్తాయి. అంటే సంపాదించిందంతా ఖర్చు పెట్టేటటువంటి ఏర్పడము, లేదు వ్యాపారం నష్టం రావడము, లేదా పార్ట్నర్షిప్ల మధ్య గొడవలు ఏర్పడము, లేదా ఒక వివాహం చేద్దాం అనుకుంటాం అదే టైంకి డబ్బు కొరత ఏర్పడి సంబంధాలు క్యాన్సిల్ అయిపోవడము, అలాగే మన జీవితంలో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఎప్పుడైతే మనం ప్రారంభం చేస్తామో దాంట్లో అనేక రకాల ఇబ్బందులు ఏర్పడము, డబ్బులు స్టక్ అయిపోవడము, రావాల్సిన ఇప్పుడు గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బు కొంతవరకు రాకపోవడము, లేదా వీళ్ళు చేసినటువంటి పనికి గుర్తింపు రాకపోవడం, ఇలా అనేక రకాల ఇబ్బందులు వస్తుంటాయి. అన్ని రకాల ఇబ్బందులకు ఒక శీఘ్ర పరిష్కారం ఏంటంటే ఈ బృహస్పతి మాలను ధరించుకోవడం. ఈ బృహస్పతి మాలను ధరించడం ద్వారా ఏమవుతుంది, గురువు యొక్క బలాన్ని మనం పెంచుకోవచ్చు. మనం ఎప్పుడైనా ఉగాదికి కానీ పంచాంగ శ్రవణం చెప్పేటప్పుడు కానీ లేదా జాతకం చెప్పేటప్పుడు కానీ గురుగారు నాకు బలం ఉందా, నాకు మా గ్రహాలు ఏమైనా సహకరిస్తున్నాయి, అందులో మొట్టమొదటిగా చూసేది అంటే గురు బలము. ఆ గురువు ఒక్కడు జాతకంలో బాగుంటే ఎన్ని రకాల దోషాలున్నా హరింపజేస్తాడటమాట. కాబట్టి గురుగ్రహం యొక్క బలం మనం సంపూర్ణంగా పొందాలనుకున్నా, ఒక పెళ్లి చేసుకోవాలని అనుకున్నా, లేదా ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకున్నా, ఒక అపార్ట్మెంట్, ఒక స్థలము, విలువైనటువంటి వస్తువు మనం కొనుగోలు చేద్దాం అనుకున్నా గురుబలం చాలా ముఖ్యము. అందుకే గురుబలం కోసము ఈ బృహస్పతి మాల ప్రతి మనిషి జీవితంలో ఉపయోగపడేటటువంటి మాల. ఇది ధరించుకోవడం వల్ల మనకి ఏమవుతుంది, గురుబలాన్ని పెంచుకోవచ్చు. అప్పుడు గురుబలాన్ని పెంచుకున్నాం అనుకోండి, మనం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లో కానీ ఫైనాన్షియల్గా కానీ చాలా స్ట్రాంగ్గా ఉండగలుగుతాము.
సో మనీ ఫ్లోకి బాగుంటుంది.
మనీ ఫ్లోకి కానివ్వండి, మనీ సంపాదించడానికి కానీ, మనీ గెయిన్ చేసుకోవడానికి కానీ చాలా అద్భుతంగా ఉపయోగపడేది. అలాగే ఇంట్లో శుభకార్యాలు చేయడానికి, ఒక పెళ్లి చేసుకుందాం అనుకున్నా, లేదు అంటే ఒక మంచి ఇల్లు కొనుక్కుందాం అనుకున్నా, సమాజంలో గౌరవంగా బ్రతుకుదాం అనుకున్నా, పరువు ప్రతిష్టలు సంపాదించుకుందాం అనుకున్నా, 10 మందిలో గొప్పగా బ్రతకాలన్నా ఇదిగో ఈ బృహస్పతి మాల చాలా ఉపయోగపడుతుంది.
ఓకే
కాబట్టి ఈ బృహస్పతి మాలను ధరించుకోవడం వల్ల జీవితంలో కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఈ మాల ధరించుకునేటటువంటి వారికి ఒక రహస్యమైనటువంటి మంత్రం చెప్తాను. ఆ మంత్రం చదువుకొని ఈ మాలను మనం మెడలో వేసుకోవాలి. ఇలా ఎవ్రీడే నీ జీవితం ఎంతవరకు ఉంటుందో అంతవరకు క్రమం తప్పకుండా ఈ మాలను మనం మెడలో వేసుకోవడానికి క్రమం తప్పకుండా ఆ రోజున జపం చేసుకోవాలి. అది రహస్యమైనటువంటి మంత్రం. వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి నేను వాళ్ళకి సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే 27 నక్షత్రాలకు 27 రకాలైనటువంటి శ్లోకాలు చెప్పడం జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఏ నక్షత్రంలో జన్మించారో దానిని బట్టి నేను ఒక మంత్రం ఇస్తాను. ఆ మంత్రం ఇదే మాలతో జపం చేసుకుని ఇదే మాల మనం మెడలో వేసుకోవాలి. అప్పుడు వేసుకున్నట్టయితే గురువు యొక్క అనుగ్రహము, బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి మనం అనుకున్నటువంటి కోరిక నెరవేర్చుకోవచ్చు.
గురుగారు, ప్రత్యేకంగా ఈ మాల ఎల్లో కలర్ లో ఉండడానికి ఏదన్నా రీజన్ ఉందా?
బృహస్పతికి సంబంధించినటువంటి కలర్ ఎల్లో కలర్. అంటే మీరు ఎప్పుడైనా ప్లానెటరీ పొజిషన్ ని గమనించండి. మనం ఇప్పుడు యూట్యూబ్లో ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రంగులో ఉంటూ ఉంటుంది. అన్ని గ్రహాలు ఒకే రంగులో ఉండవు. Because వాటి వాటి యొక్క కాస్మిక్ ఎనర్జీ ఒక్కొక్క రంగులో ప్రసరింప. హరివిల్లులు 7 రంగులు అంటాము. అంటే సూర్యుడి నుంచి వచ్చేటటువంటి 7 రంగులు ఏవైతే ఉంటాయో ఆ 7 రంగులు 7 గ్రహాలను సూచించేటటువంటి రంగులు. ఎప్పుడైనా ఆ గ్రహాల మీద రిఫ్లెక్షన్ పడే మనకు హరివిల్లు అనేటటువంటిది ఒకటి రెయిన్బో అంటాము. అది ఎప్పుడు కూడా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగు నిర్దిష్టంగా సూచించడం జరిగింది. ఆ యొక్క గ్రహం యొక్క కలర్ అదే రకంగా నిర్దిష్టంగా ఉంటుంది. దాని నుంచి వెలువడినటువంటిదే ఈ యొక్క రంగు. కాబట్టి ఈ రంగులో ఉన్నటువంటి బృహస్పతికి సూచించినటువంటి కలర్ కూడా ఎల్లో కలర్. కాబట్టి ఈ ఎల్లో కలర్ లో ఉన్నటువంటి మాల వేసుకోవడం ద్వారా మనకు శుభము లాభము రెండు కూడా చేకూరి మనకు అదృష్ట యోగం అనేటటువంటిది కలుగుతుంది.
సో ఎవరికారికి ఒక రహస్య మంత్రం ఉంటుందన్నారు, అంటే వేసుకునే ముందు వాళ్ళకి వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే గురువు సహాయంతో ఎవరితో అన్నా వేసుకోవాలా?
లేదండి, ఎప్పుడైతే ఈ మాల ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకు బై పోస్ట్ ద్వారా ఒక చిట్టి మీద, అంటే ఒక పేపర్ మీద రాసి, ఇదిగో ఈ మంత్రం ఇన్నిసార్లు చదువుకోవాలి, ఈ మంత్రం ఇన్నిసార్లు చదువుకుని ఏమేం చేయాలి, నియమ నిష్టలన్నీ కూడా రాసి బై కొరియర్ ద్వారా వాళ్ళకు పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ మాల ధరించుకునేటటువంటి వారికి నియమాలు చెప్తాము, నువ్వు పఠించవలసినటువంటి మంత్రాన్ని చెప్తాము. అదే రకంగా నువ్వు ఏ రోజు ధరించాలి, ఏ సమయంలో ధరించాలి అనేటటువంటిది కూడా నిర్దిష్ట కాలంలో ఆ వ్యక్తికి మనం చెప్పడం జరుగుతుంది. అలా చెప్పడం ద్వారా ఈ మాలను ధరించుకోవడం ద్వారా ఆ యొక్క వ్యక్తి యొక్క శరీరంలో ఒక కాస్మిక్ ఎనర్జీ ప్రవేశం చేసి, ఎందుకంటే మంత్రం ద్వారా శబ్దం ద్వారా యూనివర్స్ కనెక్ట్ అయినప్పుడు మనం ఏది మాట్లాడినా అందులో శాసనంగా నిలబడి మనం అనుకున్నది వెంటనే జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అన్నట్టుగా వివాహం కానివ్వండి, ఆర్థికమైన పరమైన ఇబ్బందులు కానివ్వండి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సజావుగా సాగాలన్నా, సెలబ్రిటీ స్టేటస్ ఉండాలన్నా, సినిమా వాళ్ళకు అవకాశాలు రావాలన్నా ఇదిగో ఈ బృహస్పతి మాలను ధరించుకోండి, తప్పకుండా వాళ్ళకు శుభము లాభం రెండు కూడా కలుగుతాయండి.
ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఒక చక్కటి పరిష్కారం మార్గం అయితే తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.